షేక్ అన్వర్ బాషా గారు, వీరు ఐదు వందల కిలోమీటర్ల భద్రాచలం అవతల నుంచి కాలినడకన వచ్చారు. వీరు అంతకుముందు చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు నా కాల్ ఐడి పెట్టుకోవటం ద్వారా చాలా అద్భుతమైన ఆర్థికంగా అభివృద్ధి జరిగింది, చాలా మంచి జరిగింది అని వారు చాలా సంతోషంతో వారు మొక్కుకున్న విధంగా అక్కడి నుంచి కాలి నడకను వచ్చారు. ఎంత దూరం, ఎన్ని రోజులు పట్టింది స్వామి?
నాలుగు రోజులు పట్టిందండి ఇవాళకి.
అందరూ ఏమనుకుంటారంటే అదృష్టరత్నం ఓన్లీ హిందువులకే పనిచేస్తుంది అనుకుంటారు. హిందువులకి కాదు, ముస్లిమ్స్కైనా క్రిస్టియన్స్కైనా ఇంకా తొందరగా పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళు దేవుడికి దగ్గరగా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు, కరెక్ట్గా చేస్తారు ప్రతిదానికి. వాళ్ళకి వాళ్ళు మంత్రం ఏమీ చదవాల్సిన అవసరం లేదు. నా దగ్గర నా వీడియోలో చాలామందికి చూడండి, చాలా తొందరగా అత్యద్భుతంగా పనిచేయటము, చావు దాకా వెళ్ళిన కూడా సంవత్సరం తిరిగేలాగా వీళ్ళు భూములు, ఆస్తులు, బెంజ్ కార్లు కొనుక్కున్న వాళ్ళు నా దాదా నా వీడియోలో చూడండి, సుమారుగా ముప్పై మంది కనిపిస్తారు మీకు. ఎప్పుడు బయలుదేరారు నడకతోటి?
శనివారం రోజు బయలుదేరాను.
శనివారం బయలుదేరారు. శనివారం శనివారం బయలుదేరి ఎన్ని రోజులు పట్టింది మీకు ఇక్కడికి?
శనివారం, ఆదివారం, సోమవారం, ఇవాళ మార్నింగ్ చేరుకున్నాను.
త్రీ డేస్లో ఎన్ని కిలోమీటర్లు అంటే రోజుకి ఎన్ని కిలోమీటర్లు నడిచారు?
నాన్ స్టాప్. నైట్ పూట ఏదైనా బస్ స్టాండ్లలో కొంచెంసేపు రెస్ట్ తీసుకోవడం, ఏమైనా తినటం, మళ్ళీ బయలుదేరడం. ఇవాళ మంచి రోజు, ఇవాళ ఇవాళకి చేరుకోవాలని చెప్పేసి దబదబా వచ్చేయడం.
మంచి చెడ్డ అనేది లేదు మీ లైఫ్లో. ఇంకా మీరు ఏ పని చేయండి బ్రహ్మాండంగా కలిసి వస్తూనే ఉంటుంది. చెడు అంతా వెళ్ళిపోతే మంచి అంతా స్టార్ట్ అయిపోద్ది. అన్ని రకాలుగా శుభమే ఉంటుంది మీకు లోకంలో, లైఫ్లో.